ఈరోజు దేశవ్యాప్తంగా అంబెడ్కర్ అనే అంశం మీద దేశవ్యాప్తంగా చర్చ సాగుతూ ఉంది. అంబేద్కర్ను అవమానించారంటూ ఒక వర్గం, లేదు అంబేద్కర్ పేరు చెప్తూ రాజకీయాలు చేస్తూ అంబేద్కర్ను వార్లే నిర్లక్ష్యం చేస్తున్నారంటూ ఇంకొక వర్గం. ఈ రెండు రకాలుగా భావజాలంతో, రెండు రకాల వైరుధ్యాలకు సంబంధించిన భావజాలంతో, రెండు రకాల వాదనలతో ఈరోజు దేశ రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. ఈ సందర్భంలో మనము అసలు అమిత్ షా గారు ఏం మాట్లాడారు, అంబేద్కర్ను నిజంగానే అవమానించారా, లేకపోతే అంబేద్కర్ పేరు వాడుకుంటూ Congress వాదులు ఈ దేశాన్ని, ఈ దేశంలోని అంబేద్కర్ వాదులను ఒక డైవర్షన్ చేస్తున్నారా అనే అంశం తెలుసుకోవడానికి మనం ఈరోజు కరీంనగర్ వీరు దుర్గం మారుతి గారు.
అన్న నమస్కారం.
నమస్తే అండి. ఇప్పుడు ఏదైతే మనము ఈ గత 2 రోజులుగా అమిత్ షా గారు ఒక మాట పార్లమెంట్లో ఒక మాట మాట్లాడుతూ అంబేద్కర్ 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 అంటూ జపం చేస్తున్నారే తప్ప ఆ జపమేదో దేవుని నామస్మరణ చేస్తే వీళ్ళు మీరందరూ స్వర్గం పోయేవారు, కనీసం స్వర్గానికన్నా పోయేవారు అని చెప్పి ఒక మాట మాట్లాడారు. అంటే ఆ మాటలు నిజంగా అంబేద్కర్ను వ్యతిరేకించి మాట్లాడడం జరిగిందా, లేకపోతే ఈ Congress యొక్క పార్టీ యొక్క నైజాన్ని కనుక వారు తీసుకొని ఆ అంబేద్కర్ను వాడుకుంటూ మీరు మోసం చేస్తున్నారనే యాంగిల్లో మాట్లాడడం జరిగిందా?
మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అవుతుంది.
అవునవును.
ఈ అంశాన్ని ఇట్లా పక్కకు పెడితే స్వాతంత్ర పూర్వమే అంబేద్కర్ గారు ప్రపంచ మేధావిగా, భారత రాజ్యాంగ నిర్మాతగా, వారు డ్రాఫ్టింగ్ కమిటీ మెంబర్గా, చైర్మన్గా, అన్ని రకాల వారు మేధో సంపత్తి కలిగిన వ్యక్తి అని ప్రపంచమే నమ్మినటువంటి సందర్భం అది.
అవును అవును
కాలక్రమేణా నెహ్రూ గారు కావచ్చు, గాంధీ గారు కావచ్చు, అంబేద్కర్ గారిని డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా చేసి భారత రాజ్యాంగాన్ని రాయమని చెప్పిన తర్వాత వారు ఎంతో అత్యంత ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేసి భారత ప్రజలకు అందించడం జరిగింది.
అవును అవును
ఆయన కాలంలో స్వతంత్ర అనంతరం 1947 తర్వాత మన రాజ్యాంగం ఎప్పుడైతే 50లో అమల్లోకి వచ్చిన తర్వాత మరి అంబేద్కర్ గారు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఆయన రాజకీయాలలో కూడా పోటీ చేయడం జరిగింది.
అవును
మరి ఆయన ఓటమికి కారకులు ఎవరు?
అవును. 1952లో ఆయన.
ఆయన రెండుసార్లు పోటీ చేయడం జరిగింది పార్లమెంట్.
అవును.
మరి ఆయనను గెలిపించవలసిన బాధ్యత ఎవరి మీద ఉన్నది? అప్పుడున్నటువంటి పాలకుల మీదనే ఉంటుంది. అది Congress పార్టీ అయినా ఇక్కడ ఇవ్వలేదు, ప్రాతినిధ్యం ఇవ్వలేదు, టికెట్ ఇవ్వలేదు.
Congress పార్టీ టికెట్ కూడా ఇవ్వలేదని ఆయన, కనీసం టికెట్ ప్రాతినిధ్యం వహించడం టికెట్ కూడా
ఇలా అంబేద్కర్ గారి గురించి భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్లమెంట్లో వారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు.
అవును.
వారికి ఈ ప్రపంచంలో ఎవరు ఇవ్వని అంత విలువనిచ్చి భారత రాజ్యాంగ నిర్మాతగా ఈ భారతదేశ పౌరులు, అన్ని రకాల పౌరులు, అన్ని వర్గాల ప్రజలు మెప్పు పొందినటువంటి వ్యక్తి అంబేద్కర్.
అవును.
అంటే ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి కాదు నా అభిప్రాయం. ఎందుకంటే ఆయన భారతీయులందరికీ ఆదర్శప్రియుడు, అందరి కొరకే రాజ్యాంగం రచించిండే తప్ప ఒక వర్గానికి ఆయన నాయకుడు కాదు.
100%. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన అప్పటికి కూడా కాకపోతే ఆయన అన్ని వర్గాలను ఉద్దేశించి రాజ్యాంగాన్ని రాశాడు.
కాదు. ఎస్సీ వర్గాలకు జరిగినటువంటి అన్యాయాల పట్ల వీళ్ళకి ఇంత 15% రిజర్వేషన్ ఉండాలని రాజ్యాంగంలో రూపొందించడం జరిగిందే తప్ప ప్రత్యేకించి ఈ ఎస్సీలకు ఇది ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పిండు.
అవును. అవును.
అంతేకాని ఇంకొకరిని తక్కువ చేసి ఒకరిని ఎక్కువ చేసి చెప్పినటువంటి సందర్భం ఎక్కడ లేదు.
అవును.
మొన్న అమిత్ షా గారు మాట్లాడుతూ, మీరు Congress పార్టీ, మీరు 140, 30, 40 సంవత్సరాల చరిత్ర గల పార్టీ, మాటి మాటికి మీరు అంబేద్కర్ గారి వాదాన్ని వాడుకుంటున్నారు. మేము వచ్చినాక దీక్ష భూమి, ఇప్పుడు వారు పుట్టిన స్థలం కావచ్చు, వారు చదువుకున్న స్థలాలు కావచ్చు, లండన్లో కావచ్చు, అంటే వారికి ఈ భారతదేశంలో ఎవరు ఇవ్వనంత ప్రియారిటీ అంబేద్కర్ గారికి ఇచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
అవును. అంటే మోడీ గారు వచ్చిన తర్వాతనే ఇవన్నీ డెవలప్ చేయడం జరిగింది.
డెవలప్ చేయడం జరిగింది,
అంటే దాదాపు 55 సంవత్సరాలు Congress పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఇవేం పట్టించుకోలేదంటారు మీరు.
పట్టించుకోలేదు. ఆయనకు అసలు వీళ్ళు వాల్యూ ఇయ్యలే. కేవలము ఓటు బ్యాంకు రాజకీయాల కొరకు Congress పార్టీ నిన్న అమిత్ షా గారు మాట్లాడినటువంటి ఏదైతే అంశం ఉందో వారు ఏమన్నారు, అంబేద్కర్ గారు, అంబేద్కర్ గారు, అంబేద్కర్ గారు అని మీరు నామస్మరణ చేస్తున్నారు, ఆ ప్లేసులో భగవంతుని నామస్మరణ చేయండి, మీరు మోక్షం పొందుతారు అని చెప్పాడు. ఇది అవమానపరిచినట్లు ఎట్లయితుంది?
అంతే. ఎందుకైతుంది కాదు.
అంబేద్కర్ గారిని మీరు గౌరవించలేరు, అంబేద్కర్ గారిని మీరు అవమానపరిచారు, అంబేద్కర్ గారిని మీరు ఏనాడు కూడా గుర్తించినటువంటి పార్టీ Congress పార్టీ. మరి మేము ఎన్ని రకాల వారికి గౌరవించినాము, భారతరత్న అంటే అవార్డు ప్రదానం చేయడం ఇవన్నీ కూడా చేసి ఉన్నాం మేము అని చెప్పడం జరిగిందే తప్ప ఎక్కడ డిస్క్రిమినేషన్ అవార్డు కనబడ్డది పార్లమెంట్లో? ఎందుకు ఇంత రాద్ధాంతం చేయడం? ఇలా దేశంలో ఉన్నటువంటి ఎస్సీల యొక్క ఓటు బ్యాంకును రేపు రాబోయే రోజులలో స్థానిక సంస్థలలో ఓటు బ్యాంకు మార్చుకోవడానికి చేసే ఒక ప్రయత్నంగానే ఇలా ప్రజలు భావిస్తూ ఉన్నారే తప్ప దీన్ని ఎవరు సహేతుకంగా తీసుకున్నటువంటి పరిస్థితి లేదు దేశంలో.
అంటే ప్రజలలో మాత్రం వాళ్ళు అనుకున్న స్పందన 100% రాదని అంటారు మీరు.
ఎక్కడుంది? కేవలం వాళ్ళు రాజకీయంగా వాళ్ళ పార్టీ తరఫుననే ప్రొటెస్ట్ చేస్తున్నారే తప్ప దేశ ప్రజల మద్దతు ఎక్కడుంది Congress పార్టీకి?
ప్రజల మద్దతు లేని ఆరోపణలు చేస్తున్నారు అని అంటారు.
అనవసరంగా చేస్తున్నారు. ఇప్పుడు వారు భారత రాజ్యాంగం ప్రకారంగా వారు హోంశాఖ మంత్రి భారతదేశానికి. అమిత్ షా గారికి తెలియదా?
అవును, తెలిసే ఉంటుంది,
అమిత్ షా గారికి అంటే వారు విఘ్నులు కాదా?
తెలిసే ఉంటుంది.
భారత రాజ్యాంగం ప్రకారం ఉన్నటువంటి హక్కులు వారికి తెలియదా? పార్లమెంట్ ఎట్లా మాట్లాడానో Congress పార్టీలో అమిత్ షా గారికి చెప్పన్నా? ఎక్కడ అవమానపరిచినట్టుంది? ఏమంత కాని మాట అన్నాడు. అంటే వీళ్ళు ఎప్పుడు కానీ ఒక అంశాన్ని తీసుకొని ప్రతి అంశంలో రాజకీయం చేసి ప్రజలను మైండ్ను డైవర్ట్ చేయడం తప్ప దేశంలో ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అంశాలు అనేకం ఉన్నాయి. భారత ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు కొంత ఫండ్ కేటాయిస్తుంది ప్రతి సంవత్సరం.
అవును.
ఇప్పుడు 75 ఏళ్ళకి కేటాయిస్తూ ఉన్నారు. మన రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి మరి ఎంత ఫండ్ వస్తుంది? ఆ ఫండ్ను మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క 30 జిల్లాలల్లా మరి జిల్లాకి ఎంత కేటాయించుతారు? మరి ఆ యొక్క కేటాయించిన ఫండ్ను మరి నిజంగా ఈ యొక్క ఎస్సీల సంక్షేమానికి ఏ విధంగా ఖర్చు పెడతారు? మరి వీటి మీద మాట్లాడరు ఎందుకు?
ఇవి మాట్లాడరు, అనవసరమైన చర్చ.
అనవసరమైనటువంటి చర్చ. అభివృద్ధి గురించి మాట్లాడండి. ఎస్సీ సెక్టర్ తీసుకుంటే అంబేద్కర్ గారు అంటే మరి వారు మా కొరకే మరి 15% రిజర్వేషన్ రాజ్యాంగంలో రాసిండ్రు. 75 ఏళ్ళ క్రితం రాసిన రాజ్యాంగం ప్రకారం 2011లో జనాభా లెక్క జరగవలసి ఉండే, సరే అనేక టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల జనాభా లెక్క జరగలేదు. ఈ రోజున మరి భారతదేశంలో కానివ్వండి, తెలంగాణ రాష్ట్రంలో కానివ్వండి, జనాభా లెక్క సహేతుకంగా జరగాల. ఇప్పుడు 15% నుంచి 20-25% ఎస్సీ జనాభా ఇలా భారతదేశంలో పెరిగే అవకాశం ఉంది ఇప్పుడు. మరి ఆ పెరిగే జనాభాకు అనుకూలంగా రేపు ఫండ్ రిలీజ్ చేయమని మీరు కొట్లాడండి. నిజంగా మీరు ఎస్సీల మీద
అవును, నిజంగా అభివృద్ధి, ఎస్సీల అభివృద్ధి కోసమే కొట్లాడినట్లయితే జనాభా పెరిగింది, దీనికి సంబంధించిన ఫండ్స్ కూడా రైజ్ చేయండి అని చెప్పి కొట్లాడాలి.
రేజ్ చేయండి. ఆ సెక్టర్ను ఒక వీకర్ సెక్షన్ డెవలప్ చేస్తామనే ఆలోచన ఉండదు Congress పార్టీకి.
ఉండదు.
అనేక సార్లు ప్రతి అంశాన్ని ఏది చేసినా ఒక రాజకీయ లబ్ధి కొరకు ఈ యొక్క పోలరైజేషన్ చేసి మనకి ఎట్లా లబ్ధి పొందాలనే ప్రయత్నంలో భాగమే వీళ్ళు చేసే రాద్ధాంతం తప్ప వీళ్ళకు ప్రజల మద్దతు లేదు. భారతీయ జనతా పార్టీ అత్యంత ఎంతో ప్రతిష్టాత్మకంగా వారిని అంబేద్కర్ గారిని చాలా గౌరవించేటువంటి పార్టీ. ఇంకా మీకు ముఖ్యంగా ఇంకో విషయం చెప్తా ఉన్నారు, మీకు ఎవరికి జనానికి కూడా తెలియదు ఇది. భారతీయ జనతా పార్టీ రెండవసారి మా వాజ్పేయి గారి హాయములోనే వీరు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసును అమెండ్మెంట్ చేశారు.
అవును,
అంతకుముందు చట్టంలో 89 చట్టం వాజ్పేయి గారి ప్రభుత్వం
భారతరత్న కూడా ఇచ్చింది కూడా వాజ్పేయి ప్రభుత్వమే కదా. అంటే మరి Congress ప్రభుత్వం అంబేద్కర్ని ఎత్తుకున్నప్పుడు ఎందుకు భారతరత్న ఇవ్వలేకపోయింది?
ఇవ్వలేకపోయింది. మరి వాళ్ళ కుటుంబం వాళ్ళకు బతుకుండగానే భారతరత్న ఇచ్చుకున్నారు మరి
అది కూడా మంచి ఆలోచన ప్రశ్నే కదా, ఆలోచన ఇచ్చే ప్రశ్నే కదా.
కాదా? అసలు పార్లమెంటు ఆవరణలో అంబేద్కర్ గారు బొమ్మ పెట్టిన చరిత్ర ఎవరిది?
అసలు మొదటి పార్లమెంట్ సమావేశంలోనే వారికి భారతరత్న ఇవ్వాల్సిందే.
ఇవ్వాల్సి ఉండే నిర్మాత ఆయన.
ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత, ఈ దేశంలోని దళిత జాతి ఉద్ధరణ నేత, ఇంత
ఎస్,
ఒక మహానాయకుడు, ప్రపంచ నాయకుడు ఆయన.
అవును
అంటే అటువంటి వ్యక్తి భారతానికి మనకు దొరకడమే అదృష్టం.
అవును,
అంటే అటువంటి వ్యక్తికి ఇవ్వకుండా ఈ ప్రశ్నలు కూడా వస్తున్నాయి. అటువంటి వ్యక్తికి కనీసము ఈ Congress పాలనలో ఉన్నన్ని రోజులు కూడా భారతరత్న ఇవ్వడానికి కూడా నిరాకరించి, ఇవ్వడానికి కొంతమంది సూచిస్తే కూడా నిరాకరించారు అని చెప్పేసి వాదనలు వస్తున్నాయి.
వాదనలు వాస్తవం అవి. ఎందుకంటే వాళ్ళు ఎలా ప్రతి అంశాన్ని అంబెడ్కర్ గారిని అడ్డం పెట్టుకొని ఎస్సీల మైండ్లను సైకలాజికల్ డైవర్ట్ చేసి మేము ఏదో లబ్ధి పొందాలని చేసే ప్రయత్నం అనేది ప్రజలు హర్షించేటువంటి విషయం కాదు ఇది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అన్ని వర్గాల ప్రజలను సమదృష్టితో చూసేటువంటి పార్టీ, భారత ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారండి. అలా ప్రపంచంలోనే మోడీ గారి గవర్నమెంటు అత్యంత శక్తివంతంగా పాలించుతుంది. భారతదేశానికి ఎన్నడూ లేనంత గొప్ప పేరు తీసుకొచ్చినటువంటి ఘనత బీజేపీ ప్రభుత్వాందే కదా.
అవును.
ఇవాళ అంబేద్కర్ గారిని మరి గౌరవించిన పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ. ఎవరు కూడా ఆయనను గుర్తించలేదు. అంటే భారత రాజ్యాంగ నిర్మాతగా, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా వారికి ఉండేటువంటి పేరు ప్రఖ్యాతులు ప్రపంచంలో ఉన్నాయి. కానీ మన దేశంలో మనం అతనికి ఇవ్వవలసిన, మన ప్రభుత్వాలు ఇవ్వవలసినంత ప్రాధాన్యత ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇచ్చింది.
1952లో ఆయన ఎంపీగా పోటీ చేస్తే పార్లమెంట్ కోసము, ఎంపీ పదవి కోసం పోటీ చేస్తే కనీసం టికెట్ కూడా ఇవ్వకుండా, అదేవిధంగా మళ్ళీ వేరే పార్టీ తరఫున పోటీ చేస్తే కూడా ఇది ఆయనను మరీ అపోజ్ చేసి ఓడించిండ్రు అని చెప్పి విన్నాను.
వీళ్ళు Congress పార్టీ కుయుతుల పార్టీది. ఇప్పుడు ఒక మేధావిని గెలిపించేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు యునానిమస్గా గెలిపించడానికి Congress పార్టీ ఆనాడు ఎందుకు సపోర్ట్ చేయలేదని అలా నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మిమ్మల్ని గెలిపాక మేము అద్దానిలే కదా, అప్పుడు మేమంతా లేం కదా, మేమంతా చిన్నపిల్లలమై ఉంటాం.
అవును.
మీరు ఎందుకు వారిని గెలిపించలేకపోయింది?
అవును.
అప్పుడు మీ ప్రభుత్వమే కొనసాగింది. వారిని గెలిపించి పార్లమెంటుకు తీసుకొచ్చి మరి అక్కడ ఆయనను గౌరవించే విధంగా ఎందుకు ప్రయత్నం చేయలేదు?
నెహ్రూ గారు కూడా స్వయంగా వచ్చి ఆయనను ఓడించడానికి ప్రచారం చేసిండని చెప్పి, వ్యతిరేకంగా ప్రచారం చేసిండని.
ప్రచారం చేసినటువంటి అంశాలు కూడా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. ఈ అమిత్ షా గారు ఏదో అంబేద్కర్ గారిని అవమానపరిచిందన్నాక అన్ని రకాల వాదనలు ఈ రోజు బయటకు వస్తూ ఉన్నాయి.
అదే అదే.
తెలియని విషయాలు కూడా ఇలా ప్రజలకు తెలిసే పరిస్థితి ఉంది. ఇప్పటికీ ఎప్పటికీ భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ గారికి అత్యంత గౌరవించేటువంటి పార్టీ. భారత ప్రభుత్వాన్ని నడుపుతున్నాం. ప్రపంచంలోనే అగ్రగామి ప్రభుత్వంగా ఇవాళ పేరు ప్రఖ్యాతులు సంపాదించినటువంటి ప్రభుత్వం గౌరవ శ్రీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అమిత్ షా గారు కూడా మరి అలా అంబేద్కర్ గారిని ఎక్కడ కూడా అవమానపరిచినట్లుగా మేము భావించడం లేదు. మరి ఈ యొక్క ఓటు రాజకీయాలను మానుకొని మీరు ప్రజా సంక్షేమ మీద దృష్టి పెట్టండి. మీకు నిజంగా ఎస్సీల మీద ప్రేమ ఉంటే మీరు ఎస్సీలకు కావాల్సినటువంటి హక్కులపైన ఎస్సీలకు ఎంత ఫండ్ కేటాయించాలనో ప్రభుత్వం పోతూ కొట్లాడండి. మీరు గవర్నమెంట్ తోటి కొట్లాడి ఫండ్ తీసుకురండి, అది రాష్ట్ర ప్రభుత్వాలకు ఇప్పించండి. మరి రాష్ట్రాల ద్వారా కూడా మరి మీరు ఎంత కేటాయిస్తారు ఇక్కడ రాష్ట్రాలలో కూడా మీ గవర్నమెంట్లు ఉన్న కాడ మరి అక్కడ ఈ యొక్క ఈవీకేర్ సెక్షన్కు ఎంత ఖర్చు పెడతారు, ఎంత డెవలప్మెంట్ చేస్తారు, మరి ఉపాధి అవకాశాలు ఏ విధంగా ఏర్పాటు చేస్తారు. మరి అలా నిరుద్యోగ యువత ఎంతో ఉంది అలా ఎస్సీ సామాజిక వర్గంలో. అటువంటి అంటే అవసరం ఉన్నటువంటి అంశాలను పక్కకు పెట్టేసి అనవసరమైనటువంటి ఇష్యూలను తీసుకొని మీరు ప్రజలను మీరు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నాను భారత ప్రజలకు కానీ భారత జనతా పార్టీ తరఫున ఇలా Congress పార్టీ నాయకులను నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇవన్నీ బంద్ చేయండి. మీరు నిజంగా ఎస్సీల మీద ఏ పార్టీకైనా ప్రేమ ఉంటే మాకు రాజ్యాంగం ప్రకారం వచ్చేటువంటి హక్కులకు భంగం కలగకుండా మాకు వచ్చేటువంటి ఫండును స్పష్టంగా కేటాయించే విధంగా చూడండి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఆ యొక్క ఫండును కేటాయించాలి, జిల్లాలకు కేటాయించాలి. జిల్లాల కలెక్టర్లకు అంటే కలెక్టర్ గారికి కూడా అందరికి కూడా ఆదేశాలు ఇచ్చి మరి ఆ ఫండును సక్రమైన పద్ధతిలో ఉపాధి అవకాశాలకు వారి నిరుద్యోగ యువతి యువకులకు మరి ఏదైతే ఇప్పుడు MSMS ఉంది సపోజ్, అంటే కంపెనీలు ఏర్పాటు చేసుకునే విధంగా ఇటువంటి విషయాల గురించి ఆలోచించండి.
అవును
ఎస్సీ సామాజిక వర్గం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో మీరు ఆలోచించండి.
అవును. నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఫ్యాక్టరీలు పెట్టే విషయంలో ఎస్సీలకు ప్రత్యేక రిజర్వేషన్ కల్పించారు.
ఇప్పుడు
ఈ విషయం అసలు ప్రజలకు చాలా మందికి తెలియకపోవచ్చు.
stand up India, startup India
stand up ఇండియాలో రిజర్వేషన్ కేటాయించారు దళితులకు, ఎస్సీ సామాజిక వర్గాన్ని, ఎస్సీ ఎస్టీలకు ఫ్యాక్టరీలు పెట్టుకోవడానికి ప్రత్యేక నిధులు, ప్రత్యేక రిజర్వేషన్ కేటాయించారు.
రిజర్వేషన్ కేటాయించారు. ఎస్, కేటాయించారు. ఇప్పుడు మీరు చూడండి, ఇక్కడ మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారు, మేము ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని ఇప్పుడు అంటున్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం కూడా ఉంది, దాన్ని అడాప్ట్ చేసుకొని వారు కూడా ఫండ్ ఇచ్చడానికి రెడీ ఉన్నారు. ఇక్కడ బెనిఫిషియరీ లిస్ట్ కేంద్రానికి పంపించి అడగండి, మీరు వాళ్ళు ఇస్తారు. మీరు ఎక్కడ ఏం కావాలో దాని గురించి ఆలోచించండి. ఏదో ఒక అంశాన్ని తీసుకొని దాన్ని ఓట్ బ్యాంక్ రాజకీయంగా మార్చుకొని ప్రజలను కన్ఫ్యూజన్ చేసి దేశంలో అల్లకల్లోల పరిస్థితులు సృష్టించడం వల్ల అభివృద్ధి ఆగిపోతుంది.
అంటే ఈ వడ్ను ఏదో వైరల్ చేసి లబ్ధి పొందుదాం అనే ప్లాన్
అంతే తప్ప అభివృద్ధి గురించి మాట్లాడమనండి. దేశం ఎట్లా అభివృద్ధి చెందుతుంది?
అంతే.
ఇప్పుడున్నటువంటి 2024లో మన దేశానికి ఏం అవసరం?
డైలాగుల మీద రాజకీయం నడపాలని చూస్తా.
డైలాగుల మీద రాజకీయాలు నడిపితే అభివృద్ధి చెందుతారా? ప్రజలు అభివృద్ధి చెందుతారా?
అభివృద్ధి వస్తుంది.
రాజకీయాలల్లో మనం ఉన్నాం, మీరు ఎంపీలు ఉన్నారు, 543 మంది ఎంపీలు ఉన్నారు, 242 మంది రాజ్యసభ సభ్యులు ఉంటారు, 700 పైసలకి ఎంపీలు ఉన్నారు మీరు భారతదేశానికి. మీరు అందరు కూడా ఎక్కడ వీకర్ సెక్షన్ ఉందో ఆ వీకర్ సెక్షన్ డెవలప్మెంట్ చేయండి, దానికి తగినంత ఫండ్ కేటాయించే విధంగా ప్రయత్నం చేయండి.
అంతే.
కానీ అనవసరమైన విషయాలను దృష్టి పెట్టి మనం ఏది చేయగలనో అది చేయకుండా ఉండి జనాన్ని అయోమయానికి గురి చేసే ప్రయత్నాలు అనేటువంటి అందరూ కూడా మానుకోవాలా. దేశ హితం కొరకు, దేశ ఔన్నత్యం కొరకు, ఈ సార్వభౌమ అధికారాన్ని కాపాడడం కొరకు భారతీయులంతా మనమంతా ఒకటైన ఐకమత్యమైనటువంటి నినాదంతో భారతీయులంతా ముందుకు పోవాలని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఓకే, నమస్తే అన్న. చాలా మంచి విషయాలు చెప్పారు.
నమస్కారం అండి.
ఏదైతే అంబేద్కర్ యొక్క పేరును అమిత్ షా గారు ఏదైతే పార్లమెంటులో అంబేద్కర్ అంబేద్కర్ అన్న 4 సార్లు అన్న ఒక అంశాన్ని, ఒక పదాన్ని, ఒక డైలాగ్ను పట్టుకొని రాజకీయం చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఎస్సీ సామాజిక వర్గాన్ని కానివ్వండి, అణగారిన వర్గాన్ని కానివ్వండి, నిరుత్సాహానికో లేకపోతే డైవర్షన్గా వాళ్ళను మభ్యపెట్టే విధంగా డైలాగ్ను పేలుస్తూ దాన్ని ఒక అనర్చిత రాజకీయాన్ని సృష్టించడానికి Congress పార్టీ ప్రయత్నిస్తుంది అని చెప్పేసి మారుతి గారు అంటున్నారు. సరే, ఏం జరుగుతుందో మనం తదనంతర కాలంలో చూద్దాం. జై హింద్, భారత్ మాతాకి జై.
జై హింద్.